తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Andhra Pradesh Srikakulam జిల్లాలో పెను రైలు ప్రమాదం తప్పింది. Falaknuma super fast express train నుంచి బోగీలు విడిపోయాయి. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి హౌరాకు వెళ్తున్న ఫలక్నుమా ఎక్స్ప్రెస్ మందస సున్నబేడు మధ్య వేగంగా వెళ్తున్న సమయంలో ముందున్న ఇంజన్ వేగంగా వెళ్లిపోయి వెనక బోగీలు పట్టాలపైన నిలిచిపోయాయి. అయితే నిలిచిపోయిన రైలు బోగీలో ఉన్న ప్రయాణికులు అప్రమత్తమై వెంటనే రైల్వే అధికారులకు సమాచారం అందించడంతో హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. భోగీల నుంచి విడిపోయి ముందుకు వెళ్లిన రైలు ఇంజన్ను వెనక్కి పిలిపించి విడిపోయిన భోగీలను రైలుకు అమర్చారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ అనూహ్య పరిణామంతో ప్రయాణికులు కాసేపు ఆందోళనకు గురయ్యారు. ఇంజన్ వెళ్లిపోవడం, పట్టాలపై పలు భోగీలు ఉండిపోవడంతో కంగారు పడ్డారు. అదే ట్రాక్ పై ఏదైనా ట్రైన్ వస్తుందేమో అని భయపడ్డారు. కానీ వారంతా వెంటనే గమనించి అధికారులకు సమాచారం ఇవ్వడంతో సమస్యను పరిష్కరించారు. ఈ ఘటనపై గల కారణాలను రైల్వే అధికారులు అన్వేషిస్తున్నారు. దేశంలో ఇప్పటికే పలు రైలు ప్రమాదాలు తీవ్ర విషాదాన్ని మిగిల్చాయి. ఎన్నో ప్రాణాలు పోయాయి. దాంతో తీవ్ర భయాందోళనలో ఉన్న ప్రయాణికులు ఇలాంటి ప్రమాదాలు కూడా మరింత భయపెడుతున్నాయి. ప్రమాదాల నివారణకు ఎన్నో పటిష్టమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.